ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించిన బీజేపీ నాయకులు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం బీజేపీ కార్యాలయంలో యువమోర్చా బీజేపీ జిల్లా అధ్యక్షులు కలిదిండి వినోద్ వర్మ ఆధ్వర్యంలో ప్రధాని నరేంద్ర మోడీ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ హాజరై భారీ కేక్ కట్ చేశారు. అనంతరం పదవి విరమణ చేసిన ఆర్మీ జవాన్లను, చేతి వృత్తిదారులను సత్కరించారు. ఒలింపిక్స్ లో పాల్గొన్న క్రీడాకారిణి సత్కరించి ఇరవై వేలు నగదు బహుమతించారు. బీజేపీ కార్యాలయంలో నరేంద్ర మోడీ ఫోటో గ్యాలరీ ప్రారంభోత్సవం చేశారు. నరేంద్ర మోడీకి సంబంధించిన ఫోటో గ్యాలరీని బీజేపీ కార్యకర్తలు, మహిళా నాయకులు సందర్శించారు.
సార్ ఒకసారి చూడరా సార్.
భారత ప్రధానమంత్రి భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో అగ్ర రాజ్యాల సరసన నిలబెట్టినటువంటి దిశాలి, భారతదేశ ప్రజల యొక్క అందరికీ అభిమాన నాయకుడైనటువంటి శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదిన వేడుకలు ఈవేళ దేశమంతా కూడా పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. ఈరోజు నర్సాపురం పార్లమెంటు కార్యాలయంలో పెద్ద ఎత్తున జిల్లా యువమోర్చా ఆధ్వర్యంలో జిల్లా బీజేపీ అధ్యక్షుడు శ్రీ నార్ని తాతాజీ గారు, యువమోర్చా అధ్యక్షుడు వినోద్ కుమార్ వర్మ నాయకత్వంలో పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదినం ఏదైతే ఉందో పార్టీ పిలుపు ఏ విధంగా ఇస్తుందంటే కేవలం సేవా కార్యక్రమాల ద్వారా, అది ఒక రోజు కాదు, చాలా రోజుల పాటు వివిధ రకాల సేవా కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా చెయ్యాలి అనేటువంటి పిలుపుని భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం ఇస్తూ ఉంటుంది. స్వచ్ఛ భారత్ కార్యక్రమం ద్వారా ఆయన పుట్టినరోజు వేడుకల్ని పెద్ద ఎత్తున పార్టీలకు అతీతంగా కూటమి నాయకులు కూడా కలిపి వేళ స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేయడం జరిగింది.
ఏదైతే మిలిటరీలో పనిచేసినటువంటి ఎక్స్ మిలిటరీ సైనికుల్ని అభినందించడం, సన్మానించడం, అదేవిధంగా పెద్ద ఎత్తున యువమోర్చా ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షుడు వినోద్ కుమార్ వర్మ, జిల్లా ప్రధాన కార్యదర్శి పవన్ కుమార్ నాయుడు లో పెద్ద ఎత్తున దాదాపు వంద మంది మెగా బ్లడ్ బ్యాంక్ శిబిరాన్ని ఇక్కడ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే ఇటీవల పారా ఒలింపిక్స్లో పార్టిసిపేట్ చేసినటువంటి క్రీడాకారులు ఉన్నారో, జండు జ్యోతిక శ్రీ అనేటువంటి అమ్మాయిని తీసుకొచ్చి, తణుకు చెందినటువంటి అమ్మాయి, ఆ అమ్మాయిని సత్కరించడం పాటు కొంత నగదు బహుమతి ఇవ్వడం, అదేవిధంగా నరేంద్ర మోడీ గారి యొక్క ఫోటో ఎగ్జిబిషన్ ప్రారంభించడం, ఈ రకమైనటువంటి స్వచ్ఛమైనటువంటి కార్యక్రమం.